అందరికీ నమస్తే అండి ఫ్రెండ్స్. ఈ పూట మన వీడియో ఏమంటే, నేను మా వారిద్దరు గుడికి వెళ్ళి వచ్చాము అబ్బా ఇప్పుడే. ఒకసారి మిమ్మల్ని కూడా చూపించింటే బాగుండే. తులసమ్మా, తులసమ్మా రారా ఇట్లా. ఇదిగోండి మా వారు, ఇద్దరు గుడికి వెళ్ళి వచ్చాము. పొద్దున్నుండి ఈరోజు గెస్ట్లు ఎక్కువ మంది వస్తున్నారు, వెళ్తున్నారు. మన వాళ్ళతో కొంతమంది అంటే మన ఆశ్రమవాసులతో, ఆడవాళ్ళతో మాత్రం కొంచెం ఒకసారి వీడియో తీశాను. ఆ వీడియో కూడా రేపటికి మీ ముందుకు వస్తుంది అనమాట. వచ్చి రాగానే ఇంటికి చుట్టాలు వచ్చారు. ఇదిగోండి వీళ్ళెవరంటే గిరీష్ బాబుకి అనిల్ బాబుకి మేనత్త కూతుర్లు వీళ్ళిద్దరు. ముగ్గురుండారు. ఇంకొక పాప ఈరోజు రాలేదు. ఈ పాప వీళ్ళు ఈ వీడియో చూస్తే కుళ్ళుకుంటుంది ఆ పాప. వీళ్ళిద్దరు నాకు చెప్పకుండా వెళ్ళిపోయినారు అమ్మ దగ్గరికి అన్నట్లుగా. వీళ్ళు ఇప్పుడు నాకేమో తెచ్చారంట. ఏం తెచ్చారో చూద్దాం. ఏం తెచ్చారా? ఇందాక బ్యాగ్ ఓపెన్ చేస్తాను ఉండండి వీడియో తీసుకుందాము అట్లే.
మా కవర్లో ఉందమ్మా.
ఓకే ఓకే, నేను పట్టుకున్నాను అబ్బా.
ఇదిగబ్బా వీళ్ళు తెచ్చిండేది
ఇంకొంచెం క్రాస్ తింటాను.
సుగ్గీలు,
సుగ్గీలు, బూరెలు ఈ విధంగా చేసి ఎత్తుకొని వచ్చారంట.
బూరెలు ఏమంటాము?
అమ్మ కొంచెం
Thank you, సూపర్గా ఉంది.
బాగుందిరా, ఇది చేసి ఎత్తుకొచ్చినారు ఫ్రెండ్స్. ఇప్పుడు వీళ్ళేమో చెప్తారంట.
కుచేలుడు కృష్ణునికి అటుకులు తెచ్చినట్లు అమ్మకు నేను సుగీలు తెచ్చినాను
Thank you,
అంతేనమ్మా.
సూపర్.
ఇది ఫ్రెండ్స్ డైలాగ్ అంటే వాళ్ళు డైలాగ్ చెప్పాలంటే దానికనే డైలాగ్ ఎట్లుందో ఒకసారి మీరు కమెంట్లో తెలియజేయండి. అంటే మా కులదైవము కృష్ణుడు అండి. ఇదిగోండి ఇక్కడ కృష్ణ పరమాత్ముడు చూపించారు వీడియో. అక్కడ కవర్ ఉంది, ఎవరు తప్పుగా అనుకోవద్దండి, వర్షం వస్తుందని మూసిపెట్టినాము. జూమ్ చెయ్యి. మా కులదైవం అనమాట. కాబట్టి ఎక్కడికి పోయినా కృష్ణుడు మాట ఎక్కువ వస్తూ ఉంటుంది. ఇది ఇప్పుడు మన చిన్ని వీడియో వీడియో నచ్చితే
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ చేయండి.
నాకు చాలా పసుగీళ్ళు తృప్తిగా తినేసినాను. బాగుంది, సూపర్గా ఉంది.
నాది అయిపోయింది రెండు పూట.
తిన్నానా?
చాలు చాలు,
ఇంకోటి అంటే ఎత్తుకోండి,
ఇంకోటి ఎత్తుకో.
ఓకే
బాగుంది. మీరు ఎత్తుకోండి,
తినండి
వద్దుమా, నేను తింటుమే.
ఎత్తుకోండి,
తినండి.
తినరా తినరా.
నాది అయిపోయిందమ్మా.
నీది అయిపోయింది కోట. సరే.